తెలంగాణలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాస్ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ స్కీమ్లో భాగంగా యువతకు 1,00,000 నుంచి 3 లక్షల వరకు ఆర్థిక సహాయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించబోతున్నట్లు ప్రకటించింది. అలాగే ఈ పథకం కోసం దాదాపు 6,000 కోట్లను కేటాయిస్తున్నట్లు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. అయితే ఈ రాజీవ్ యువ వికాస్ పథకాన్ని మార్చి 17వ తేదీన మన తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ప్రారంభించాడు. ఏప్రిల్ 5వ తేదీ వరకు దరఖాస్తులను స్వీకరిస్తుందట. ఆ తర్వాత అర్హులను ప్రభుత్వం గుర్తించి వారికి ఆర్థిక సహాయాన్ని అందజేయబోతుందట. దీంట్లో 60% నుంచి 80% వరకు సబ్సిడీని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తోంది. ఇక ఈ పథకాన్ని ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే ముందుగా ఇక్కడ కనిపిస్తున్న ఈ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల వారికి మాత్రమే దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ పథకానికి రేషన్ కార్డులు కలిగిన వారు అర్హులుగా ఉన్నారు. ఆధార్ నెంబర్ రేషన్ కార్డుతో అనుసంధానమై ఉండాలి. ఆధార్ కార్డులో ఉన్న ప్రకారం తమ పేరును నమోదు చేసుకోవాలి. కీలక విషయం ఏంటంటే రేషన్ కార్డులోని సభ్యులలో ఒకరికి మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీకు స్క్రీన్లో కనిపిస్తున్న వివరాలను పరిశీలించి ఇందులో దేన్ని మీ ఉపాధిగా చేసుకోవడానికి రాజీవ్ యువ వికాస్ పథకం అప్లై చేస్తున్నారో చూసుకొని అప్లై చేయండి.